జగన్ గారు వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. మేము ఇక్కడ టౌన్ హాల్ అండి. టౌన్ హాల్ వచ్చి ఇక్కడ ఉన్న ప్రేక్షకులకు జగన్ గారి ప్రభుత్వంలో ఏవేవి వచ్చాయి అనేది మేము అడగదలుచుకున్నాం. ఇక్కడ వన్ టౌన్ ఏరియాలోని ఉన్న ప్రజలందరూ జగన్ ఇచ్చిన పెన్షన్లు, పింఛనీళ్ళు, నెక్స్ట్ ఆసరా ఇవన్నీ అందుతున్నాయా లేదా అని జగన్ గారి ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నదని చూ అడగదలుచుకుంటున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళు. జగన్ గారు మీరు ఏ విధంగా అన్నీ వచ్చాయమ్మా? ఆసరా కానీ అమ్మఒడి కానీ?
మాకు మా అమ్మఒడి మాకు రాదు కానీ అమ్మఒడి కాదు, నాకు పద్దెనిమిది వేలు వస్తున్నాయి, నలభై ఐదు సంవత్సరాలు.
నలభై ఐదు సంవత్సరాలకి మీకు పద్దెనిమిది వేలు వచ్చాయమ్మా. మీ మీకు
మాకు పద్దెనిమిది వేలు వచ్చినాయండి. ఇంటి స్థలం వచ్చింది, పెన్షన్ వస్తుంది.
మీకమ్మా?
పద్దెనిమిది వేలు వచ్చాయి, ఇల్లు స్థలం వచ్చింది, పెన్షన్ వస్తుంది మాకు.
మరి జగన్ గారు ఈ విధంగా సాయపడినందుకు మీకు ఏ విధంగా జగన్ గురించి అనుకో అనగా అడగలుగుతున్నారు? ఏ విధంగా ఎన్నికల్లో
జగన్ గారే రావాలని కోరుకుంటున్నాం మేము.
రావాలనే కోరుకుంటాం. ఇంకొకరు ఎలాగొస్తారో అతను చూస్తుంటే అతను అతను వచ్చిన మూలనే మాకు ఇవి వచ్చినాయి, లేకపోతే మాకు ఏమి రాలేదు ఇది వరకు.
జగన్ గారే కోరు రావాలని కోరుకుంటున్నాం. అతను బాగుంది, అన్ని తన ప్రభుత్వం బాగుంది, బాగా చేస్తున్నారు అన్ని పథకాలు పథకాలు అన్నీ బాగా వచ్చినాయి.
ఆ పథకాలు ఏమి వచ్చినాయండి మాకు.
పథకాలు, అమ్మఒడి కానీ ఆసరా కానీ
అలాంటివి మాకు పిల్లలు లేరు.
ఆసరా
చేయూత కానీ ఏమైనా పథకాలు మీకు వచ్చాయి?
చేయూత వచ్చింది, ఇంటి స్థలం వచ్చింది, ఏమా పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వచ్చింది,
అతను వచ్చిన మూలన ఇవన్నీ వచ్చినాయి మాకు.
అన్నీ వచ్చాయి. ఆ ప్రభుత్వం బాగా చేస్తుంది, బాగా పరిపాలన బాగుంది.
మరి అంతే అదే అలాగా.
ఏమ్మా మీకు ఏమైనా జగన్ గారి తరపున పెన్షన్లు కానీ ఏమైనా అందుతున్నాయా? నీకు అన్ని పింఛనీలు అన్ని బాగానే ఇస్తున్నారా? ఎలా ఉంది?
అయింది కదా.
ఇస్తున్నారు, బాగా ఇస్తున్నారు.
బాగానే వస్తున్నాయా? అన్నీ బాగున్నాయా అమ్మ? ఏం నీకు చెప్పమ్మా, పింఛనే వస్తుందా? జగన్ గారు ఇచ్చిన ఆసరా అన్నీ వస్తున్నాయా?
ఆసరా ఒకసారి వచ్చింది. మరి ఆసరా అంటే పద్దెనిమిది వేలేనా?
పద్దెనిమిది వేలే.
అదే ఒకసారి ఇచ్చారు, ఒకసారి ఇచ్చారు.
నాకు పద్దెనిమిది వేలు కూడా నాకు జగనన్న ఇస్తున్నారు.
మరి
పిల్లలకి ఏమి పిల్లలు బడి బడి ఏమి లేదు వాళ్ళకి, ఉన్న ఆసరా ఏమైనా ఉంటే అవి చూస్తున్నారు. మా ఆయనకి పింఛని వస్తుంది.
మరి మీకు నాడు నాడు నేడు పథకాలు నాడు నేడు పథకాలు మీకు వచ్చినాయమ్మా?
మాకు పద్దెనిమిది వేలు వచ్చినాయి. నేను బట్టల వ్యాపారం చేసుకుంటున్నాను.
మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు?
అదే బట్టల వ్యాపారం ఉపయోగించుకుంటున్నాం. ఇంకా ఇంటి స్థలం వచ్చింది, మళ్ళీనేమో పెన్షన్ వస్తుంది, అంతే.
మాకు మాకు ప పద్దెనిమిది వేలు అందుకున్నామండి. తర్వాత పింఛని వస్తుందండి. మళ్ళీ జగనన్న ఇల్లు స్థలాలు ఇచ్చారండి. నాకు మా అన్నయ్య రావాలని కోరుకుంటున్నాం జగన్ అన్నయ్య. మేము జగనన్నకి ఓటేస్తాం.
గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు వచ్చిన దానికి జగన్ వచ్చిన ప్రభుత్వానికి ఏ ఏ విధంగా మీరు సహాయపడగలరు చెప్పండి?
చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏమి మాకేమీ సహాయం అవ్వలేదు. ఇతను వచ్చాకనే సహాయం అయ్యింది. అన్ని విధాలా బాగా చేస్తున్నారు ఇతను.
మరి గతానికి ఇప్పుడు తేడా ఏంటంటారు?
తేడా ఏంటి, ఇప్పుడు మాకంటే అన్ని రకాలుగా బాగున్నది కదా, అందుకనే బాగున్నది అని చెప్తున్నాం. ఇది వరకు అతని వల్ల మేమేమీ తీసుకోలేదు, ఏమీ రాలేదు మాకు అసలు, పెన్షన్లు కూడా రాలేదు అప్పుడు. ఇతను వచ్చాకనే వచ్చింది నాకు.
ఇప్పుడే ఏ ఆధారం లేకపోయినా ఇవే వస్తున్నారు, వాటితోటి మేము అలా బతుకుతున్నాం.
ఇప్పుడు ఈ ఆధారంతో
అది
అంటే మీకు హామీలు ఇచ్చారు, ఎంత అమలు చేశారంటారు అసలు?
న్యాయం చేశారు మా ఫ్యామిలీకి అందరికీ, మాలాంటి వాళ్ళు అందరికీ బాగా న్యాయ న్యాయం చేశారు.
ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అందరికీ చేశారు, చిన్నపిల్లలు లేని వాళ్ళకి అతను ఏం చేస్తాడు?
చిన్నపిల్ల అమ్మఒడి వస్తుంది, అమ్మఒడి వస్తుంది అందరికీ,
చిన్నపిల్లలు లేని కదా మాకు.
అంతే మరి,
ఆ భర్త లేని వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు, అన్నీ ఇంటి స్థలం ఇచ్చారు వండడానికి.
ఇంటి స్థలం ఇచ్చారు అంటే మనం కట్టకపోతే డబ్బు మరి లేక కట్టలేదు, దానికి
అంతేనే మరి,
పెన్షన్ పెంచారు కదా, అసలు ఎలా ఉండదు?
బాగుంది, ఇప్పుడు బాగానే ఉంది. మా ఇంట్లో అన్నీ సమస్యలు కొద్దిగా తీరుతున్నాయి మాకు, అవి బట్టి మా ఇంట్లో సమస్యలు తీరుతున్నాయి కొంచెం. మరి ఆసరా లేకపోతే మరీ ఇబ్బంది అయిపోతాం కదా, ఇబ్బంది పడిపోతాం కదా, ఎలా బతకాలి,
అప్పుడు మేము ఎలా బతకాలి? మాకు వచ్చే ఆధారం ఏమీ లేదు కదా, ఆధారం లేక మరి అతను ఇచ్చిన దానివల్ల బతుకుతున్నాం.
బతుకుతున్నాం.
అంతే మరి.
అంటే అమ్మఒడి ఎలా ఉందండి ఇప్పుడు?
అమ్మఒడి వచ్చింది అంటున్నారమ్మా, మాకు చిన్నపిల్లలు ఎవరు లేరు కదా, మరి ఉన్న వాళ్ళందరికీ వచ్చిందనే చెప్తున్నారు.
అంటే అప్పటికి అంటే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటారు అమ్మఒడి రావడం?
పర్వాలేదు, చిన్నపిల్లలకి బాగా చేస్తున్నారు,
అంత క్రితం అమ్మఒడి లేదు ఎవరికి, చిన్నపిల్లలకి అన్ని రకాలుగా చూస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెట్టి అన్నీ చేస్తున్నారు.
మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, పెడుతున్నారు, పది పదిహేను వేలు ఇస్తున్నారు
కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం మేము.
కోరుకుంటున్నాం.
Please subscribe dot news.